పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై పదిహేనో తారీఖు దేవుని యొక్క వాక్యం ఆలకించాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరులారా, యేసు ప్రభుతో నడుస్తున్నటువంటి శిష్యులు అందరూ కూడా ఈనాడు యేసు ప్రభు చాలా స్పష్టముగా మీ జీవితంలో ఏ విధంగా ఎదుర్కొనే సం జీవితంలో ఎదురయ్యే ప్రతి దానికి ఏ విధంగా ఎదుర్కోవాలి అనేటువంటి సంఘటన గురించి యేసు ప్రభు స్పష్టముగా తన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నారు. యేసు ప్రభు మాట్లాడి యేసు ప్రభు వారి మాటలలో మీరు ఎవరిని త్యజించాలి, ఎవరి చెంతన ఉండాలి, ఎవరు తోడుగా ఉండాలి, ఎవరితో ఉండాలన్నటువంటి ఈ విషయాలు చక్కగా యేసు ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులు గమనించండి, చాలాసార్లు మన జీవితంలో కూడా మనం ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చేది ఎవరికంటే మనకు కనబడుతున్న వాళ్ళకే, మనతో ఉన్న వాళ్ళకి. మిగతా వాళ్ళకి అనవసరం, మిగతా వాళ్ళకి ఆ పట్టింపు లేదు, మిగతా వాళ్ళకి ఏమైపోతే ఏమైపోయింది అనేటువంటి ఆలోచనతో దూరంతో ఉంటాం. ఈరోజు గమనించండి, యేసు ప్రభు ఒక నాకు మాట పలుకుతున్నా ఏమిటంటే మత్తయి శుభవార్త పదో అధ్యాయంలో ముప్పై ఏడో వచనం, తన తండ్రిని లేదా తల్లిని నాకంటే మిన్నగా ప్రేమించేవాడు నాకు యోగ్యుడు కాడు, తన కుమారుని లేదా కుమార్తెను నాకంటే మిన్నగా ప్రేమించేవాడు నాకు యోగ్యుడు కాడు. అంటే దీని అర్థం ఏంటంటే స్పష్టముగా యేసు ప్రభు తెలియజేస్తున్నారు, ఆనాడు శిష్యులకే కాదు ఇప్పుడు ప్రజానికం కూడా ప్రజలకు కూడా తెలియజేస్తుంది ఏంటంటే, ఇదిగో ముందుగా గుర్తించాల్సిన విషయం ఎవరిది, నేను దేవుని గుర్తించగలగాలి, నా దేవుడే నాకు సమస్తం ఇస్తూ ఉన్నారు, నా దేవుడు నన్ను దీవిస్తూ ఉన్నారు, ఈ విధంగా దేవుడు నాతో ఉన్నారు అనేటువంటి గుర్తింపుతో ఉండగలిగేటప్పుడే మనతో ఉన్నవారు కూడా ఆశీర్వదింపబడతారు. చాలాసార్లు విషయం మర్చిపోతూ ఉంటాం. మనం ఏం చేస్తామంటే మనం వీటికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తాం, ఎవరితో ఉన్నామో, ఎవరితో ఉండాలి, ఎవరి దగ్గర జీవిస్తున్నామో వాళ్ళకు ప్రాముఖ్యత ఇస్తాము, కానీ దేవుని ప్రాముఖ్యత ఇవ్వము. అందుకే ఇక్కడ యేసు ప్రభు తన స్పష్టముగా తన శిష్యులకు తెలియజేస్తూ, ఇదిగో మీరు కోల్పోకుండా మీ జీవితం నిలబెట్టుకోవాలంటే మీరు నా చెంతనే ఉండాలని. అదేవిధముగా ఈ నా ప్రజలుగా మీరు నా తరపున వెళ్ళేటప్పుడు ఎవరు ఏ, ఏ విధంగా వెళ్ళినా సరే, ఒక ప్రవక్తగా, నీతిమంతుడిగా, మంచివాడుగా ఎలా వెళ్ళినా సరే బహుమానం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నీతిగా జీవించే వారికి బహుమానం ఉంటుందని ప్రభు తెలియజేస్తున్నారు. ఈ విధంగా ప్రభు శిష్యులు అనేక రకాలు బోధిస్తూ అనేక గ్రామాలు వెళ్తూ ఉన్నారు. ఇది దేవుని పరిచర్య అంటే. ప్రియ సహోదరులారా, నీవు నేను కూడా ఇదే పరిచర్య కొరకు పిలువబడ్డాం, నీతిగా ఉండడానికి, మంచిగా ఉండడానికి, న్యాయంగా ఉండడానికి. ఆమేన్. God bless you.